అంతవరకు నిద్రపోతున్న మహానుభావుడు ఒక్కసారి లేచి కళ్ళు తెరిచాడంతే. అంతకాలం ఆయన యొక్క నిద్ర ఒట్టి నిద్ర కాదు, ఒక తపస్సుతో కూడిన యోగ నిద్ర. అలాంటి మహాత్ములు కానీ ఎదురుగా కళ్ళు తెరిస్తే ఎదుటి వస్తువు ఆ తేజస్సు తట్టుకోలేదు. అందుకే ఇతని కంటి నుంచి వచ్చిన తేజస్సుతో ఎదురుగా ఉన్న కాలయవనుడు దగ్ధమయ్యాడు. అప్పుడు ఎవడితడు అనుకుని చుట్టూ చూస్తున్నాడు. అతడి పేరు ముచుకుందుడు. ఎవరి వల్ల ఇది జరిగింది అని చూస్తున్నాడు ఆయన. ఇక్కడ ఈ ముచుకుందుడు రాముని కంటే పూర్వీకులైన ఎప్పటివాడో అయినటువంటి ఇక్ష్వాకు వంశానికి చెందిన మాంధాతృ చక్రవర్తి యొక్క పుత్రుడండి ముచుకుందుడు. ఎప్పటివాడో చూడండి, ఏనాటి యుగాల నాటివాడో. ఇది ద్వాపర యుగం, అది ఏనాటి యుగమో. అది ఇక్కడ త్రేతాయుగం అనడానికి కూడా లేదు, తత్పూర్వమే. రామావతారమే మొన్నటి త్రేతలో జరగలేదని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి రాముడికి పూర్వం అంటే ఎప్పటి నుంచి ఉన్నాడో అక్కడ. ఆయన ఏమిటి ఇలా జరిగింది, వీడెవడో తగలడిపోయాడే అనుకుని చుట్టూ చూసుకుంటున్నాడు. అప్పుడు కనబడ్డాడు చతుర్భుజాలతో శంఖచక్ర గదాపద్మములతో నారాయణుడు. ఆయన నమస్కారం చేసుకుంటూ ఉంటే మళ్ళీ ఆయన రూపం పోయి ద్విభుజాలతో కనబడ్డాడు. ఆయన ఏంటి ఈయనేంటి, ఎవరినయ్యా నువ్వు అని అంటూ ఉంటే అప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు, నువ్వెవరు అని తన పరిచయం చేసుకోవాలి. అందుకే కృష్ణుడు అడిగాడు, ఆయన తెలియదా, నన్ను ముచుకుందుడు అంటారు నాయన, నేను మాంధాతృ చక్రవర్తి యొక్క పుత్రుణ్ణి, నేను దేవతలకు యుద్ధంలో సాయం చేశాను. అప్పుడు దేవతలు నాతో చెప్పిన మాట ఏమిటంటే, నీకేం వరం కావాలో కోరుకో అంటే ముక్తి కావాలి అన్నారు. ముక్తి మేమివ్వలేము, ముక్తి దేవతలు ఇవ్వలేరు తెలుసుకోండి, భోగములు ఇవ్వగలరు, ఇంకేమైనా ఇవ్వగలరు. అయితే దేవతారాధన వల్ల చిత్తశుద్ధి ఏర్పడి మార్గం కనబడచ్చు, కానీ సాక్షాత్ ముక్తి రాదు. ముక్తి ఇవ్వగలిగేవాడు పరమాత్మ మాత్రమే. అంటే ఆ పరమాత్మ అనుగ్రహం కలిగే వరకు నిద్రపోయేటట్టు వరం ఇవ్వండి అన్నాడు ఆయన. దీని గురించి వ్యాఖ్యానించాలంటే చాలా పెద్దది. అయితే అలా నిద్ర అయితే చాలా బాగుంటుందండి అంటే, ఒట్టి మొద్దు నిద్ర అయితే తమస్సు పెరిగిపోతుంది. బాగా మాటి మాటికి నిద్రపోతే తమస్సు పెరిగి జీవుడికి కొన్ని దోషాలు సంక్రమిస్తాయి. అలాంటి తమోపూరితమైన నిద్ర అడగలేదు ఆయన. అంటే బాహ్య స్పృహ లేకుండా ఉండగలిగే నిద్ర, కేవలం అంతర్ముఖ దృష్టి మాత్రమే ఉండగలిగేటువంటి నిద్ర. అది తన తపస్సుతో సాధించడానికి చాలా సమయం పడుతుంది. వాళ్ళకి సహాయపడ్డమనే సత్కర్మతో సాధించాడు. ఇది ఊరికిన వాళ్ళు ఇచ్చిన తేరగా ఇచ్చిన వరం కాదు, ఈయన చేసిన సహాయానికి ఇచ్చినటువంటి ఫలం గనక ఒక యజ్ఞ ఫలం లాంటిది. దానిని ఆయన పొంది ఆ యోగ నిద్రతో ఉండిపోయాడు ఇంతకాలం. కృష్ణ పరమాత్మ ఎంత లెక్క పెట్టుకున్నాడు చూడండి. అందుకే చెప్పుకున్నాను, లెక్క పెట్టడంలో ఆయన గొప్పవాడని. ఇక్కడ ముచుకుందుని లేపాలి, అక్కడ కాలయవన్ని పూర్తి చేయాలి. ఆయన లేపడానికి ఈయన పంపాడు. ఆయన లేవగానే కళ్ళు తెరిస్తే ఎదురుగా నిలబడడానికి వీడు పెట్టాడు. ఇక్కడ ఏమి లెక్కలు చూడండి మహానుభావుడు. ఎక్కడో గుహలో నిద్రపోతున్న వాడి గురించి ఈయనకి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారండి కృష్ణుడికి? అక్కడికి ఎలా తీసుకువెళ్ళాడు ఈయన్ని? అందుకే కృష్ణస్తు భగవాన్ స్వయం, ఆయన లీలలు ఎవడికి తెలిస్తే. మొత్తానికి ఆ ముచుకుందుడు తన చరిత్రను చెప్పుకున్నాడు. అప్పటి నుంచి నిద్రపోతున్నానయ్యా, ఇప్పుడు వీడు వచ్చి అనవసరంగా లేపాడు అన్నాడు.
కానీ పరమాత్మ దర్శనం అయ్యే వరకు అన్నాను కనుక ఇప్పుడే దర్శనం కాబోతుందేమో అని ఆశ. ఈయన చూస్తూ ఉంటే భగవంతుడేమో అని జీవుడు కనిపిస్తుంది, కానీ వ్యవహారమైన నిర్ధారణ కలగాలి కదా. అప్పుడు ఈయన మాట్లాడుతూ తన గురించి చెప్పుకున్నాడు. నేను వసుదేవుడి యొక్క కొడుకుని అన్నాడు. అనగానే ఆయన అప్పుడు చెప్పడం మొదలుపెట్టాడు. ఇక్కడ నమస్కారం చేసి నారాయణ అని పాదాల మీద పడిపోయాడు. వసుదేవుడు కొడుకు అనగానే వెంటనే నమస్కరించాడు. ఎన్నాళ్ళు నిద్రపోయాడు కదా, ఇంత జ్ఞాపకం ఉందా అంటే, ఆయన జ్ఞాపకం పోయేటంత మొద్దు నిద్ర కాదు అది, ముందే చెప్పుకున్నాను, యోగ నిద్ర అది. యోగం అంటే జ్ఞానముతో కూడిన ఒకానొక సమాధి స్థితి, నిద్రా సమాధి స్థితి అన్నట్లుగా. అప్పుడు నమస్కారం చేసి, నాకు ఇప్పుడు గుర్తొస్తుందయ్యా, ఆ రోజుల్లో గర్గమహాముని నాకు ఒక మాట చెప్పాడు. అవతీర్ణో యదుకులే గృహే ఆనకదుందిబేహి వసంతి వాసుదేవేతి వసుదేవసుతం హి. ఈయన యదువంశంలో ఆనకదుందుబి, ఆనకదుందుబి అంటే వసుదేవుడికి మరొక పేరు. ఆయనకు పుత్రుడుగా వాసుదేవుడుగా నారాయణుడు అవతరిస్తాడు 28వ మహాయుగం నాటి ద్వాపర యుగంలో అని చెప్పాడు. అంటే నువ్వు చెప్తున్న వసుదేవుడు పుత్రుణ్ణి అని, దీన్ని బట్టి నారాయణుడు నువ్వు. అప్పుడు నా గర్గాచార్యులు వారు చెప్పిన ప్రకారం అన్నారు ఇక్కడ. ఇత్యుక్తస్తం ప్రణమ్యాహ ముచుకుందో ముదాన్విత జ్ఞాత్వా నారాయణం దేవం గర్గవాక్యమనుస్మరన్. గర్గుడు గుర్తున్నారా? చాలా కాలం క్రితం నాటి కథ కదా. కృష్ణుడికి పేరు పెట్టిన మహానుభావుడైన ఆయనట. అంటే ఆయన అప్పుడు వాడు చూడండి. అందుకు మహర్షుల యొక్క వయస్సులు, ఒక వశిష్ఠుడు, ఒక విశ్వామిత్రుడు, ఒక వాల్మీకి, వీళ్ళ వయస్సులు మనం చెప్పగలమండి? ఎప్పటి వారో వారు వేదర్శులు వాళ్ళందరూ. గర్గ మహాముని ఈయన అపార కృష్ణ భక్తుడు. కృష్ణుడు పుట్టక ముందే కృష్ణ భక్తుడు. అంటే ఆయన ఏంటో తెలుసు, ఆయనకు పరతత్వాన్ని ఉపాసిస్తున్నాడు, ఆయన ఈయన తెలుసుకున్నాడు. అందుకే ఈయన ఒక భాగవతాన్ని రచించాడు. చాలామందికి తెలియని అంశం, గర్గ భాగవతం అని ఒక ప్రత్యేకమైన భాగవతం ఉంది. అయితే అందులో కేవలం కృష్ణ కథే ఉంటుంది, మరొకటి కాదు. కానీ ఈ భాగవతం అంత ప్రమాణంలోనే ఇంచుమించుగా ఉంటుంది. అత్యద్భుతమైన భాగవతం అది. కృష్ణతత్వం యొక్క అనేక అంతరార్థాలు అందులో మనకు తెలుస్తాయి ఇక్కడ. ఎందుకంటే శుకుడు సమాధి స్థితిలో చెప్పాడు, గర్గుడు మాత్రం అందరి కోసం అందులో ఆంతర్యాలు బయటకు పెట్టాడు. అలాంటి గర్గమహాముని అప్పుడు చెప్పాడు. అంటే ఎప్పుడు మాంధాతృ చక్రవర్తి కాలం నాటి ముచుకుందునికి అప్పుడు గర్గమహాముని చెప్పాట. దీన్ని బట్టి ఋషులు కాలాలు తెలియాలి. అంటే అప్పుడు కృష్ణ పరమాత్మ సంతోషించి, నాయన ముక్తినిచ్చేవాడు ముకుందుడు, నిజమే, నీకు ఇస్తాను కానీ నీకు ఇంకొక జన్మ ఉందన్నాడు. ఒక్క జన్మ అంటే మాత్రం సామాన్యమా? ఒక్క జన్మలో ముక్తి కూడా అంత తేలిక కాదండి. అందుకు ఒకసారి నారదుడు తిరిగి వస్తూ ఉంటే ఒక భక్తుడు అడిగట్ట, నా గురించి విష్ణువు ఏమైనా చెప్పాడా అని. ముక్తిస్తానన్నాడంటే 300 జన్మలు పడుతుంది నీకు అన్నాడట. 300 జన్మల్లో ముక్తిస్తాడా అని ఆనందించేటండి నేను ఇక్కడ. ఎందుకంటే అంత తేలిక. ఎందుకంటే ప్రకృతిలో జీవుడు పడి ఇప్పటికన్ని కోట్ల జన్మలయ్యాయో.
అందువల్లే శరీరాలు నేను అనుకోవడం అలవాటైపోయింది కోట్ల జన్మలుగా. పరమాత్మను తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే శరీరాలు అలవాటైనట్టు పరమాత్మ అలవాటు కాలేదు, ప్రపంచం అలవాటైనట్టు పరమాత్మ అలవాటు కాలేదు. ఇదే ప్రపంచంలో దేవుళ్ళు ఆడుతూ నేను చచ్చుచు పుట్టుచు, అందుకే పరమార్థం ఎక్కట్లేదు. ఎందుకంటే కోట్ల జన్మలు అలవాటండి. వారు ఒక కొన్ని ఏళ్ళు ఒక దురలవాటు ఉంటేనే మాన్పించడం కష్టం. కొన్ని కోట్ల జన్మల అలవాటు జీవుడికి అయిపోయింది కనుకనే పరమార్థం గురించి అందరూ తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాడికి ఇంకా జన్మలు ఉన్నాయి కనుక. ఎవడికి జన్మలు తగ్గుతూ ఉంటాయో వాడికి భగవంతుడి మీద దృష్టి పెడుతుంది. వాడి సాధన బలమైతే జన్మలు తక్కువలోనే వస్తాయి. ఒక్క జన్మ అంటే చిన్న విషయం కాదు. ఒక్క జన్మ నీకుందయ్యా అన్నాడు కృష్ణ పరమాత్మ.